తిరుపతి జిల్లా సత్యవేడు మండల పరిధిలోని కొత్తమారికుప్పం పంచాయతీ పరిధిలో ఎస్టీ కాలనీ వాసులు సుమారు నూట యాభై కుటుంబాలు జీవనాలు సాగిస్తున్నాయి. వీరందరికీ ఒక్కొక్క కుటుంబానికి రెండు ఎకరాల వంతున భూపట్టాల పంపిణీ చేయాలని ఎస్సీ ఎస్టీ గిరిజనులు కొత్త మార్కుప్పం రెవెన్యూ సదస్సులు రెవెన్యూ అధికారులకు వినతి పత్రాలను అందించామంటూ ఎస్టీ కాలనీ వాసులు మీడియాతో చెప్పారు. కొత్త మారికుప్పం పంచాయతీ పరిధిలో సుమారు మూడు వందల యాభై ఎకరాలు ప్రభుత్వ చుక్కల భూమి ఉంది. యాభై కుటుంబాలకు మాత్రమే భూ పంపిణీ చేస్తున్నారు రెవెన్యూ అధికారులు. మిగతా కుటుంబాలను రెండు ఎకరాల వంతున భూ పట్టాలిచ్చి ఆదుకోవాలని అన్నారు. రికార్డైతే ఎక్కరని జీవితం మాది, అలాగే రెక్కాడితే గాని డొక్కాడిని జీవితం మాదని, అలాగే మా భూముల్లో తమిళనాడుకు చెందిన వారి ఆధీనంలో ఉన్నాయని, మా భూములను అక్కడికి వెళ్తే వారు దౌర్జన్యాలకు దిగుతున్నారంటూ మీడియాతో వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి ఎస్టీ ఎస్సీ గిరిజనులకైనా మమ్మల్ని ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు.
మా దమాసులగండి గ్రామం, ఎస్టీ కాలనీ, కొత్తమారికుప్పం నుంచి వచ్చి మాట్లాడుతున్నాము. మేము ఇక్కడ రెవెన్యూ సర్వీస్ మీటింగ్కి వచ్చాము. మా సమస్య ఏంటంటే, మాకు ఇంటి చుట్టూ మాకు చుక్కల భూమి మూడు వందల యాభై ఎకరాలు ఉన్నాయి సార్. దాంట్లో మాకు కనీసం యాభై సెంట్లను ఇస్తే మేము ఏదో మాకు తగ్గినట్టుగా మేము వ్యవసాయం చేసుకుని మేము సేవ చేసుకుని బతుకుతాము. మేము పనికి వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి వందల కిలోమీటర్లు వెళ్ళి బతుకు తీరు చేసుకోవాలి. ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టపడినా మాకు ఇచ్చేది వాళ్ళు ఇచ్చేది నాలుగు వందలు ఐదు వందల రూపాయలు. కుక్కలాగా కష్టపడతాము. కానీ మమ్మల్ని ఇక్కడ ఎవరు మమ్మల్ని అంత ఇదిగా కేర్గా తీసుకోరు. కులం పేరు పెట్టి మాట్లాడతారు. వీళ్ళు యానాదోలు, ఎస్టీ వాళ్ళు అని మాట్లాడతారు. ఇప్పుడు మాట్లాడడానికి మాకు ఎలాంటి రీజన్స్ అసలు ఏమీ చెప్పట్లేదు. సార్తో మాట్లాడినాము, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏదైనా ఉంటే రాసి అంటున్నారు. రాసి ఇలాగ ఎల్లకాలం రాసిచ్చుకుంటూ పోతే మా సమస్యలు ఎలా తీరుతాయి సార్? మేము అందుకే మీడియా తరఫున అడుగుతున్నాము, దయచేసి మాకు న్యాయం చేయండి, మా భూములు మాకు ఇవ్వండి. మేమేమో ఒకరిని ఆక్రమణంగా వాళ్ళ భూమి మేము లాక్కోవట్లేదు, మాకు ఇయ్యండి, మాకు ఇస్తే చాలా సంతోషము. మేము అందుకే మిమ్మల్ని అందరినీ దయచేసి అందరికి చేతులైతే జోడించి అందరిని అడుగుతా ఉన్నాము. నూట యాభై మంది కుటుంబాలు ఉన్నాయి మాయి. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కాపురాలు ఉన్నాం సార్. మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే అన్నున్న అక్కున్న చెల్లున్న పక్క ఇంట్లోనే అట్లాగున్నాము. వాళ్ళు ఇచ్చింది యాభై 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 పట్టాలు ఇచ్చారు. యాభై పట్టాలలో నూట యాభై మంది కుటుంబాలు ఉంటే ఆ యాభై మంది ఎట్లా బతకాల? నూట యాభై కుటుంబాలు అప్పుడు యాభై ఇంట్లో ఎట్లా బతి ఎట్లా మేము బ్రతికేది, ఎట్లా జీవించేది? మాకు బతుకు తీరు లేదు, వ్యవసాయం చేసుకుందామన్నా లేదు. ఒకరి కింద పని చేసుకుని ఈ జీవితాన్ని ఒకరి కింద పని చేసుకుని బ్రతకాలి మేము. దయచేసి మాకు న్యాయం చేయండి. మేము న్యాయంగా కోరుకున్న అన్యాయం ఎవరిని అడగట్లేదు. న్యాయం చేస్తే మేము అందరికీ రుణపడి ఉంటామని దయచేసి మీడియా తరఫున అందరినీ కోరుకుంటున్నాము.
మాది వచ్చి అమ్మాసిరెడ్డి కండిగా కొత్త కుప్పము. మాకు వచ్చి పంతొమ్మిది సంవత్సరాల కింద ఉండడానికి ఒక జాగా ఇచ్చినారు, ఇల్లు కట్టుకోవడానికి. కానీ అప్పటాలించి కానీ పట్టాలు ఇచ్చేటప్పుడు చెప్పినారు, మీకు అందరికీ అందరికీ ఎప్పటికైనా పంట భూమి ఇస్తామని చెప్పినారు. కానీ ఆశ పెడతానే ఉన్నారు. కానీ మేము అర్జీలు రాస్తానే ఉన్నాం. కానీ ఎవరు ఒకరు కూడా మాకని ఒక ఎలుపు చేయలేదు.
నన్ను నిలబెట్టాలి.
ఇంతవరకు మేము కూలి పనులే చేసి మా తరపునే అవన్నీ తెరప చేయించినారు. తెరప చేయించి ఓలే తగిలిన చెట్లు పెట్టుకుంటున్నారు. మాకైతే ఏది ఆధారం లేదు అక్కడ. మాకు హెల్ప్ చేసి మాకు ఒక్క నేల చూపిస్తే చాలు.
Okay, right.
ఇక్కడ సత్యవేడు మండలం కొత్త మారకుప్పం పంచాయతీ రెవెన్యూ సదస్సుకు వచ్చామండి. ఇక్కడ రెవెన్యూ సదస్సులో అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొత్త మారకుప్పం పంచాయతీలో ఉన్నటువంటి మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల యాభై సర్వే నెంబర్లో మూడు వందల యాభై ఎకరాల భూమి సుక్కల భూమి ఉన్నది. ఆ భూమిని గత గవర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ గిరిజనులకి అర్హులు వాళ్ళకి ఇవ్వమని చెప్పింది. కలెక్టర్ ఆదేశాలు కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాల వారు దాన్ని స్వాధీనం చేసుకొని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి అప్పచెప్పి దానిలో తగిన చెట్లు పెట్టడం జరిగింది. మేము ఏమంటున్నామంటే ఇక్కడ దాదాపు నూట యాభై కుటుంబాలు నివసిస్తున్నారు. గిరిజనులు, దళితులు కూడా ఉన్నారు. కాబట్టి గిరిజనులకు చెందాల్సిన భూమును కూడా ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాల వారు ఆక్రమించుకొని దాన్ని తగిన చెట్లు పెట్టడం జరిగింది. వెంటనే ప్రభుత్వ అధికారులు కూడా స్పందించి రెవెన్యూ సిబ్బంది, కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేక చర్య తీసుకొని ఆ ఒక్కొక్క కుటుంబానికి రెండు ఎకరాల భూమిని కానీ ఇస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి పొందడానికి ఉంటుంది. ఈ వ్యవసాయ పనులు భూమి లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళు జీవనోపాధి పొందాల్సిన పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం వెంటనే కదిలి, రెవెన్యూ యంత్రాంగం కదిలి అక్కడ పర్యవేక్షించి ఆడ ఉన్నటువంటి కబ్జాకు గురైనటువంటి అగ్రకులాల చేతిలో ఉన్నటువంటి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇక్కడ అర్హులైన వారికి, దళితులకి, ఎస్టీలకి, గిరిజనులకు కూడా ఆ భూమిని పంచాల్సిందిగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. గిరిజన కుటుంబాలు కూడా ఒకే ఇంట్లో మూడు కుటుంబాలు నివసిస్తున్నారు. వాళ్ళకి ఇంటి స్థలంతో పాటు వ్యవసాయ భూములు కూడా వాళ్ళకి పంచి పెట్టాలని కూడా ఇక్కడ ఈరోజు ఇక్కడ కొత్త మరకుప్పం పంచాయతీలో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సు కూడా మన తరపున, గ్రామస్తుల తరపున, గిరిజనుల తరపున, అందరి తరపున కూడా ఈరోజు అర్జీలు ఇవ్వడం జరిగింది.